నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. భారతదేశం నా మాట వినకుండా రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు కంటిన్యూ చేస్తే ప్రస్తుతం ఉన్న 25% టారిఫ్స్కి అదనంగా మరింతగా టారిఫ్స్ని పెంచడం, పెనాల్టీలను భారత్పై విధించడం జరుగుతుందని అమెరికన్ ప్రెసిడెంట్ Trump హెచ్చరించాడు. అంతేకాకుండా ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశం రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయడం వల్ల ఆ నిధులతో రష్యా సుదీర్ఘకాలం యుక్రెయిన్తో యుద్ధం చేయగలుగుతోందని, ఈ యుద్ధంలో అనేక మంది మరణిస్తుంటే భారతదేశం సింపుల్గా డిస్కౌంట్ ఆయిల్ని రష్యా నుంచి కొనుగోలు చేసి అధిక రేట్లతో వేరే దేశాలకి ఆ ఆయిల్ని ఎక్స్పోర్ట్ చేసి లాభాలను ఆర్జిస్తోందని, కేవలం భారత్ తన లాభాల మీదే దృష్టి పెడుతోంది కానీ యుక్రెయిన్ ప్రజల ప్రాణాల గురించి ఆలోచించట్లేదని Trump అనేక ఆరోపణల్ని చేశాడు. ఈ Trump ఆరోపణల్ని, ఒత్తిడిని తలొగ్గి మనం ఇప్పటికిప్పుడు రష్యా నుంచి ఇంపోర్ట్స్ ఆపివేస్తే ఆ ప్రభావం భారతదేశం మీద 96,000 కోట్ల ఆర్థిక భారానికి కారణమవుతుంది. ఎందుకంటే రష్యా యుక్రెయిన్తో యుద్ధం స్టార్ట్ చేసే నాటికి మనం కేవలం 0.2% క్రూడ్ ఆయిల్ మాత్రమే రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ప్రస్తుతం అది 35 to 40%కి చేరుకుంది. సో ఆ రేంజ్లో మనం ఫారెన్ ఎక్స్చేంజ్ని మిగుల్చుకోగలుగుతున్నాం. అంతేకాకుండా ఇలా తక్కువ రేట్లతో కొన్న క్రూడ్ ఆయిల్ని భారత ఆయిల్ కంపెనీలు, ముఖ్యంగా రిలయన్స్ వంటి కంపెనీలు యూరోపియన్ కంట్రీస్కి ఎగుమతి చేసి అక్కడ కూడా లాభాలని ఆర్జిస్తున్నాయి. అంటే అక్కడ కూడా ఫారెన్ ఎక్స్చేంజ్ గెయిన్ మనకి లభిస్తుంది. ఈ పూర్తి వివరాలని, ఈ విషయాలను చూసే Trump భారతదేశం మీద తన ఆగ్రహాన్ని రోజురోజుకి పెంచుతున్నాడు. అయితే అలాని రష్యన్ ఇంపోర్ట్స్ని భారత్ ఆపేస్తే దానికి బదులుగా వేరే దేశాల నుంచి అధిక రేట్లలో క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తే మన భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే అలా అధిక రేట్లతోటి క్రూడ్ ఆయిల్ని కొనుక్కోవడం వల్ల మన దేశంలో కూడా పెట్రోల్, డీజిల్ ధరల్ని పెంచవలసి వస్తుంది. గత 5-6 ఏళ్లగా భారత ప్రభుత్వం భారతదేశంలో ఎటువంటి డీజిల్, పెట్రోల్ హైక్ని చేయలేదు. కానీ ఈ రష్యన్ ఇంపోర్ట్స్ని ఆపేస్తే మాత్రం భారతదేశంలో డీజిల్, పెట్రోల్ ధరలు పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల రవాణా ఛార్జీలు పెరుగుతాయి, నిత్యావసర వస్తువులు పెరుగుతాయి. ఫైనల్గా అది అధిక ద్రవ్యోల్బణానికి కారణమవుతుంది. ప్రస్తుతం భారతదేశంలో ద్రవ్యోల్బణం నిలకడగా ఉంది. కానీ ఈ ఇంపోర్ట్స్ బంద్ వల్ల ద్రవ్యోల్బణం పెరిగి ఆర్థిక వ్యవస్థ జీడిపి రేటు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకుని భారతదేశం ఎట్టి పరిస్థితుల్లోని అమెరికా ట్రంప్ ఒత్తిడులకి లొంగకూడదని ఆర్థిక నిపుణులు, జాతీయవాదులు సూచిస్తున్నారు. అయితే మరో పక్క కొంతమంది ఆర్థికవేత్తలు భారతదేశం ప్రస్తుతం తన సాఫ్ట్వేర్ ఎగుమతుల్ని అమెరికాకి చేస్తోందని, అది మొత్తం సాఫ్ట్వేర్ ఎగుమతుల్లో సుమారుగా 80% ఉన్నాయని, ఒకవేళ ట్రంప్ ప్రస్తుతం విధించిన 25% టారిఫ్ గూడ్స్తో పాటు ఈ ఎక్స్పోర్టెడ్ సాఫ్ట్వేర్ సర్వీసుల మీద విధిస్తే, అంటే టారిఫ్స్ విధిస్తే భారతదేశ IT రంగం తీవ్ర ఇబ్బందుల్లోకి కూరుకుపోతుందని ఆర్థిక నిపుణులు భారతదేశాన్ని హెచ్చరిస్తున్నారు. అయితే ఈ ప్రతికూల అనుకూల పరిస్థితులు, ఒక పక్కన రష్యా నుంచి చీప్గా క్రూడ్ ఆయిల్ కొనుగోళ్లు, మరొక పక్క అమెరికాతోటి ఈ రకమైన ఇబ్బందులు, దీంట్లో ఏ వైపు మోడీ ప్రభుత్వం మొగ్గు చూపాలి, ఎలా రష్యాని అటు అమెరికాని మేనేజ్ చేయగలి అనేది మోడీ ప్రభుత్వానికి ఒక అగ్ని పరీక్ష లాంటిదని మనం చెప్పొచ్చు. చూద్దాం ఈ క్రూడ్ ఆయిల్ ఇష్యూ ఏ రకంగా ఎలా మారి అమెరికా భారత్ సంబంధాలని ఇబ్బందులు పెడుతుందో, లేకపోతే ట్రంపే ఒక అడుగు కిందకి దిగి భారతదేశాన్ని ఇబ్బందుల నుంచి బయటపడేస్తాడో వేచి చూడాలి. Thank you.